చిన్ని శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు, చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు, చిన్ని శిశువు. తోయంపు కురుల తోడ తూగేటి శిరసు చింతకాయల వంటి జడల గముల తోడా. తోయంపు కురుల తోడ తూగేటి శిరసు చింతకాయల వంటి జడల గముల తోడా. మ్రోయుచున్న కనకపు మూవల పాదాల తోడ, మ్రోయుచున్న కనకపు మూవల పాదాల తోడ, పాయక యశోద వెంట పారాడు శిశువు. మ్రోయుచున్న కనకపు మూవల పాదాల తోడ, పాయక యశోద వెంట పారాడు శిశువు. చిన్ని శిశువు, చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు, చిన్ని శిశువు. బలుపైన పొట్ట మీది పాల చారల తోడ, నులివేడి వెన్న తిన్న నోరితోడా. బలుపైన పొట్ట మీది పాల చారల తోడ, నులివేడి వెన్న తిన్న నోరితోడా. చెలగి నేడి దేవాచి శ్రీ వెంకటాద్రిపై, చెలగి నేడి దేవాచి శ్రీ వెంకటాద్రిపై, నిలచి లోకములెల్ల నిలిపిన శిశువు. చెలగి నేడి దేవాచి శ్రీ వెంకటాద్రిపై, నిలచి లోకములెల్ల నిలిపిన శిశువు. చిన్ని శిశువు, చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు, చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు, చిన్ని శిశువు.